రావణుడు చనిపోతూ లక్ష్మణుడి చెవిలో చెప్పిన రహస్యాలు. రామాయణం ముగిసేది Ravana సంహారంతోనే అని అందరికీ తెలుసు. కానీ రావణుడు కొన ఊపిరితో ఉన్నప్పుడు రాముడు అతని తమ్ముడైన లక్ష్మణుడితో బ్రాహ్మణులలోని పండితులలో ఒకడైన రావణుడి దగ్గరికి వెళ్లి నాలుగు మంచి విషయాలు తెలుసుకోమని చెప్తాట. అన్న మాటల్ని ఎప్పుడూ గౌరవించే లక్ష్మణుడు రావణుడి దగ్గరికి వెళ్ళగానే రావణుడు ఇలా చెబుతాడు: మన రథసారథితో, పాలవాడితో, వంటవాడితో, నీ తమ్ముడితో ఎప్పుడూ స్నేహంగా మెలగాలి. వాళ్లతో గాని శత్రుత్వం పెట్టుకుంటే వారు ఎప్పుడైనా ఎటు నుంచైనా మనకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళు మన ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. నీతో ఉంటూ నిన్ను విమర్శించే వారిపై నువ్వు ఎక్కువ నమ్మకం పెట్టుకో, కాని నిన్ను పొగిడే వారిని అస్సలు నమ్మకూడదు. ఎప్పుడూ విజయం నిన్నే వరిస్తుంది కదా అని ఎల్లప్పుడూ నువ్వే గెలుస్తావని అనుకోకు. నీ శత్రువు చిన్నవాడు అని తక్కువ అంచనా వేయకు. ఎవరి వెనుక ఎంత బలం ఉందో ఎవరికి తెలుసు. నేను హనుమంతుణ్ణి తక్కువ అంచనా వేసి చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. రాజు యుద్ధంలో గెలవాలని కోరికుండాలి కాని ఎప్పటికీ అత్యాశపరుడై ఉండకూడదు. దేవుణ్ణి ప్రేమించొచ్చు లేదా ద్వేషించొచ్చు, కానీ ఏదైనా కూడా అపారమైన దృఢ నిశ్చయంతో ఉండాలి. ఇతరులకు సైన్యానికి అవకాశం ఇచ్చి రాజు అలసిపోకుండా పోరాడితేనే విజయం సొంతమవుతుంది. ఈ మాటలు లక్ష్మణుడికి చెబుతూ ప్రాణాలు వదిలాడు రావణాసురుడు. ఆయన చెప్పిన మాటలు అప్పటి జీవితాలకే కాదు, ఈ కాలంలో మన జీవితానికి వర్తిస్తాయి. ఈ విషయాలు రామాయణ గ్రంథంలో ఉన్నాయి. ఎంతో విలువైన మాటలు తన ప్రాణం పోతున్న రావణుడు ఆ సమయంలో చెబుతాడని, అవి ఈ లోకానికి ఉపయోగపడతాయని రాముడు లక్ష్మణుణ్ణి వెళ్లి తెలుసుకోమంటాట. అదండి రావణాసురుడు లక్ష్మణుడి చెవిలో చెప్పిన రహస్యాలు. ఇది అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆచరించదగినవే. ఇలాంటి అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించటం.